ప్రజల సహకారంతో ఉత్తరప్రదేశ్‌కు చెందిన ఇద్దరు చైన్ స్నాచర్లను ఒక గంటలో పట్టుకొని కేసును ఛేదించిన మహబూబాబాద్ జిల్లా పోలీసులు. మహబూబాబాద్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిందితుల వివరాలను వెల్లడించిన జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్.
నిన్న మార్నింగ్ అండ్ ఉదయం 7:30 ప్రాంతంలో మాటేడు గ్రామం అవుట్స్కర్ట్స్లో ఒక లేడీ ద్వారా మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. అమ్మ పేరు ముత్తం ప్రేమలీల. ఆమె ఒకటే వాకింగ్ చేసినప్పుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఒక బైక్ మీద వచ్చి ఆమెకి కొంచెం అట్లా నైఫ్ చూపించి కొంచెం ఆమె కొట్టడం కూడా జరిగింది. అది కొట్టిన తర్వాత అది ఆమె దగ్గర ఉన్న గోల్డ్ పుస్తకాలు, అది ఆల్మోస్ట్ అరౌండ్ 27 గ్రామ్స్, అంటే అరౌండ్ 3 తులా గోల్డ్ది చైన్ స్నాచ్ చేసి వాళ్ళు అక్కడ నుంచి పారిపోయారు. పారిపోయిన తర్వాత అంటే ఆ అమ్మాయి ఇచ్చిన సమాచారం మీద మన వాళ్ళు ఇమీడియట్ డిఎస్పి తొర్రూరు గారు, సిఐ తొర్రూరు గారు, ప్లస్ మిగతా మన ఇద్దరు ఎస్ఐ తొర్రూరు, ఎస్ఐ దంతాలపల్లి వాళ్ళు ఇమీడియట్ వాళ్ళ నెట్వర్క్ వాడి లోకల్ అక్కడ దంతాలపల్లి లో ఉన్న ఇద్దరు బ్లూ కోల్ట్ కానిస్టేబుల్స్, దాంట్లో మెయిన్ గణేష్ అండ్ లోకేష్ వాళ్ళకి వార్త చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళకి కంప్లీట్ డిస్క్రిప్షన్ ఇచ్చారు. లింగయ్య, పాకా సాయి, పాకా ఉదయ్, భిక్షాపతి వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది, సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం ఇచ్చిన తర్వాత ఇమీడియట్ అక్కడ ఉన్న పబ్లిక్ కూడా మన వాళ్ళకి ఇమీడియట్ స్పందించి వాళ్ళు అక్కడ నుంచి రోడ్ గిట్ బ్లాక్ చేశారు. వాళ్ళకి చూసిన తర్వాత మళ్ళీ ఈ ఇద్దరు బైక్ ఆఫెండర్స్ వాళ్ళు మళ్ళీ రిటర్న్ రావడానికి ట్రై చేశారు. బట్ మళ్ళీ మన వాళ్ళు కూడా ఈ సైడ్ నుంచి ఉన్నారు కాబట్టి అక్కడ బండి వదిలేసి వాళ్ళు పొలంలో కూడా పారిపోవడం ట్రై చేశారు. పారిపోవడానికి ట్రై చేస్తే ఆ టైంలో మన వాళ్ళు అందరూ పబ్లిక్తో పాటు పోలీస్ కానిస్టేబుల్స్, ఎస్ఐస్ కూడా అక్కడ వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వాళ్ళకి డీటెయిల్గా అంటే అసలు ఈ వాళ్ళ దగ్గర నుంచి ఒకటి పల్సర్ బైక్ ప్లస్ ఈ గోల్డ్ స్నాచింగ్ చేసిన గోల్డ్ చైన్, అది 27 గ్రామ్స్, అది కూడా ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. అది వాళ్ళకి మనం మళ్ళా పోలీస్ స్టేషన్లో తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్, అసలు వాళ్ళు ఎవరు, ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇంతకుముందు వాళ్ళు వచ్చారా లేదా, అది పూర్తిగా ఇంట్రోగేషన్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వాళ్ళు షామ్లీ డిస్ట్రిక్ట్ ఆఫ్ ఉత్తరప్రదేశ్ సంబంధించి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మన దగ్గర యాక్చువల్లీ షామ్లీ డిస్ట్రిక్ట్ నుంచి వాళ్ళు 8th రోజు షామిల్ నుంచి ఢిల్లీలో రావడం జరిగింది. ఢిల్లీ నుంచి వాళ్ళు విజయవాడ వచ్చారు బై ట్రైన్. వాళ్ళ దగ్గర ఇది కాకుండా వాళ్ళు అంటే మన ఇప్పుడు లేటెస్ట్ 2 డేస్లో వాళ్ళు ఖమ్మంలో ఒకటి బైక్ థెఫ్ట్ చేశారు. ప్లస్ మన దగ్గర ఇది రాబరీ కూడా చేశారు. సో దీంతో పాటు మనం ఆల్రెడీ వాళ్ళ మీద ఇప్పటి వరకు ఎన్ని కేసెస్ ఉన్నాయి అది డీటెయిల్గా ఎంక్వైరీ చేయడం జరిగింది. సో దీంట్లో ఇప్పుడు ఇద్దరు అక్యూజ్డ్ ఉన్నారు. ఫస్ట్ పేరు వికాస్ కుమార్, ఆయన వయసు 26 years, Shamli district of Uttar Pradesh. Second Shubham Kumar, ఆయన వయసు 19 ఇయర్స్, ఆయన కూడా సేమ్ షామ్లీ డిస్ట్రిక్ట్ ఉత్తరప్రదేశ్. సో దీంట్లో ఈ వికాస్ కుమార్ మీద ఉత్తరప్రదేశ్ లో ఉన్న పోలీస్ వాళ్ళతోటి కూడా మన వాళ్ళు సిఐ తొర్రూరు గారు ప్లస్ డిఎస్పి తొర్రూరు గారు వాళ్ళు అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ వాళ్ళకి సీనియర్ ఆఫీసర్స్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్పారు, ఈ వికాస్ కుమార్ మీద గతంలో అంటే వాళ్ళ డిస్టిక్ లో షామ్లీ డిస్టిక్ తో పాటు బిజ్నోర్ డిస్ట్రిక్ట్ అంటే రెండు డిస్టిక్ లో అంతా కలిపి టోటల్ 8 కేసెస్ ఉన్నాయి. దాంట్లో అటెంప్ట్ మర్డర్ ఉంది, రాబరీ ఉంది, వెపన్స్ సంబంధించి ఉంది, 498 కేసు ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ ఒక 7 to 8 case ఉన్నాయి. దాంట్లో ఆల్మోస్ట్ 6 to 7 ఈ ప్రాపర్టీ సంబంధించి కేసు ఉన్నాయి. ఈ శుభం కుమార్ మీద మనకు ఇంకా అసలు అంటే ఆయన కూడా ఆ గ్యాంగ్ మెంబరే. సో అన్ని మనం ఈ ఉత్తరప్రదేశ్ పోలీస్ తోటి కోఆర్డినేట్ చేసి అన్ని ఎఫ్ఐఆర్ కూడా తెప్పడం జరిగింది. సో ఈ ఎఫ్ఐఆర్ తోని మనకు ఏం తెలిసిందంటే వీళ్ళది గ్యాంగ్ ఉంది, ఆ గ్యాంగ్ లో ఇంకా కొంతమంది మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు ఇదే పని చేస్తారు. వాళ్ళు సీజన్ బట్టి వాళ్ళ వీళ్ళు బట్టి వాళ్ళు ఇక్కడ వస్తారు, వచ్చి ఆఫెన్స్ చేసి మళ్ళా రిటర్న్ పోతారు. సో దీని మీద కూడా మనం స్పెషల్ గా దృష్టి పెడుతున్నాం. సో ఓవరాల్ ఈ ఇన్సిడెంట్ లో మనం స్పెషల్ గా చూస్తే మనకు మన ఆఫీసర్స్, మన కానిస్టేబుల్స్ చాలా చక్కగా పనిచేశారు. సో దీంట్లో I want to congratulate ఈ blue colt constable Ganesh and Lokesh, వాళ్ళు చాలా బాగా పనిచేశారు. వీళ్ళ.